హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గురుకుల రిక్రూట్మెంట్కి సంబంధించిన ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఆ పోస్టులు ఫిల్ చేస్తారా, ఫిల్ చేయరా, నియామక పత్రాలు ఇస్తారా, ఇవ్వరా, అదేవిధంగా రిక్రూట్ అయిన వాళ్ళను మరి అకాడమిక్ ఇయర్లో తీసుకుంటారా లేదా అనే అనేక అంశాలకు సంబంధించిన ఒక విశ్లేషణ గురించి మనం ఇక్కడ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా ఈరోజు సాక్షి మరియు నమస్తే తెలంగాణ దినపత్రికలో రెండు సపరేట్ ఆర్టికల్స్ రావడం జరిగింది. ఆ నియామక పత్రాల జాడేది, ఎన్నికల కోడ్ ముగిసిన పదిహేను వందల యాభై మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వని ట్రిప్, గురుకుల విద్యా సంస్థల్లో కొత్త టీచర్ల చేరికలపై వీడని ఉత్కంఠ. అదేవిధంగా మరొక దాన్ని నమస్తే తెలంగాణ దానిలో చూస్తే రెండు వేల పోస్టులు బ్యాక్లాగు, గురుకుల పోస్టులపై మళ్ళీ ఎంపికకు సర్కారు మొగ్గు, ఇప్పటికే నాలుగు వేల అదనపు పోస్టులు మంజూరు, కొత్త నోటిఫికేషన్తో అన్నీ నింపే యోచనలు సర్కారు, గురుకులాల వెయిటింగ్ జాబితాపై అందుకే మౌనమని మనకి ఇక్కడ ఆర్టికల్ రావడం జరిగింది. సో మొత్తం మీదుగా వాస్తవానికి లాస్ట్ టర్మ్ నోటిఫికేషన్లో అత్యంత వేగవంతంగా జరిగిన ప్రక్రియ ఏదో ఉందంటే గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుదే. ఒకవైపు పాత ప్రభుత్వం కూడా ఎలక్షన్ సమీపిస్తున్న తరుణంలో ఫటాఫట్గా షెడ్యూల్ ఇచ్చేసేసి, ఎగ్జామ్ పెట్టేసేసి, ప్రిలిమినరీ కీ ఇచ్చేసేసి రిజల్ట్స్ ఇవ్వడం అనేది జరిగింది, వేగవంతంగా జరిగిపోయింది. అదేవిధంగా నెక్స్ట్ గవర్నమెంట్ కూడా దాన్ని క్యాచ్ చేసేసుకొని ఈ రిక్రూట్మెంట్ నియామక పత్రాలను కూడా ఫటాఫట్ ఫటాఫట్ ఇవ్వడం అనేది జరిగింది. సో అక్కడ మాత్రం అనేక రకాలుగా సగటు ఆస్పిరెంట్ ఇబ్బందులకు లోను కావడం అనేది జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది సరిగ్గా జరగలేదు, ఎలిజిబిలిటీ క్రైటీరియా మీద కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేదు. టీజీటీ, పీజీటీ, జేఎల్ సంబంధించిన ఎలిజిబిలిటీ ప్రక్రియ పైన చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నాయి. వాస్తవానికి రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాల నుంచి కొత్త కొత్త కోర్సులు వచ్చినాయి. దగ్గర దగ్గర రెండు వేల ఏడు ఎనిమిది నుంచి కూడా చాలా కొత్త కొత్త కోర్సులు రావడం జరిగింది. వాళ్ళకు బీఎడ్ చేసుకునే అవకాశాలు ఇవ్వడం జరిగింది. సో ఆ పీజీ, బీఎడ్ల లాంటి కొత్త కోర్సులకు కూడా విభిన్న రకాల ఎలిజిబిలిటీలు ఉన్న తరుణంలో కూడా గురుకుల బోర్డు వాటన్నింటినీ పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళు అనుకున్న క్వాలిఫికేషన్స్ పట్టుకొని అట్లాంటి వాళ్ళని ఎంపిక చేయడం జరిగింది. సో అట్లా చాలా వరకు కోర్టు వరకు కేసులు వెళ్ళడం అనేది జరిగింది. అదేవిధంగా ఆర్ట్, క్రాఫ్ట్, మ్యూజిక్ వాళ్ళది క్వశ్చన్ పేపర్ బైలింగ్వల్ ఇవ్వకపోవడం, సింగిల్ లాంగ్వేజ్లో ఇవ్వడం వల్ల వాళ్ళది ఎగ్జామినేషన్ రద్దు కావడం, అదేవిధంగా ఇట్లాంటి అనేక పర్యాయాలు ముగిసిన తర్వాత కూడా ఇంకో దగ్గర దగ్గర పదిహేను వందల పైచిలుకు వాళ్ళకు ఎన్నికల కోడ్ నేపథ్యంలో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదు. మరి వాళ్ళకి ఎప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ ఆర్డర్స్ ఇస్తామన్నది క్లారిటీ లేదు. అదేవిధంగా మరి కొత్త రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు ఆర్డర్ కాపీస్ ఇవ్వడం జరిగింది. పర్టికులర్ సొసైటీని కూడా అలాట్ చేయడం జరిగింది. మరి పర్టికులర్ సొసైటీని అలాట్ చేసిన తర్వాత స్కూలో, కాలేజో పర్టికులర్ అలాట్ ఇప్పటివరకు చేయలేదు. అట్లాగే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయి రెండు రోజులు గడుస్తున్నా కూడా వీళ్ళను తీసుకుంటారా తీసుకోరా అనే ఒక సందిగ్ధం అనేది ఉంది. అదేవిధంగా మరొక పక్క త్రీ వన్ సెవెన్ జీవో ప్రకారం ఆల్రెడీ ముందే గతంలో పనిచేస్తున్న వాళ్ళకు ట్రాన్స్ఫర్స్ చేద్దామన్న ఆలోచనలో ఒకవైపు బోర్డు అనేది ఉంది. మరి ఆ ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుంది, వీళ్ళని ఎప్పుడు తీసుకుంటున్నాం? అదేవిధంగా కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీస్ అందరూ కూడా లాస్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ వరకు పనిచేసిన వాళ్ళు కూడా ఇప్పుడు బయటనే ఉన్నారు. మరి వీళ్ళని కూడా తీసుకుంటారా తీసుకోరా? మరి ట్రాన్స్ఫర్స్ బదిలీల వల్ల కొత్త రిక్రూట్మెంట్ వల్ల ఆ పోస్టులు మిగులుతాయా మిగిలవయా అనే ఒక సందిగ్ధం కూడా ఉంది. మరి దీనికి ఒక కన్క్లూజన్ ఇస్తే ఒకవైపు కొత్తగా రిక్రూట్ అయిన వాళ్ళు వేరే ఆప్షన్ చూసుకునే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే గెస్ట్ ఫ్యాకల్టీలో పనిచేసిన వాళ్ళు కూడా వేరే ఆప్షన్ చూసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. అదేవిధంగా మరి ఒక ఆస్పిరెంట్కు మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చినప్పుడు రిలిక్విష్మెంట్ విధానం ఇచ్చేసేసి మిగిలిన మిగిలిపోయిన వాటిని నింపుతారా నింపరా, మరి నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళతో ఫిల్ చేస్తారా లేదా అనే విషయం పైన కూడా బోర్డు కానీ ప్రభుత్వం కానీ క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అనేది ఉంది. వాస్తవానికి లాస్ట్ టర్మ్లో చాలామంది ఆస్పిరెంట్స్ ప్రిపేర్ అయినప్పుడు గురుకుల బోర్డు నోటిఫికేషన్ నుంచి చివరి వరకు కూడా ఒకటే మాట చెప్పింది, పై క్యాడర్ పోస్ట్ నుంచి కింది క్యాడర్ పోస్ట్ వరకు ఫిల్ చేస్తామని, ఏ ఒక్క పోస్టును కూడా బ్యాక్లాగ్ చేయమని చెప్పింది. మరి అట్లాంటి తరుణంలో మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చినప్పుడు రిలిక్విష్మెంట్ విధానం తీసుకుని నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళను ఫిల్ చేస్తే బాగుంటుంది. బట్ దానిపైన కూడా ఇప్పటివరకు ప్రభుత్వం అనేది ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోలేకపోయింది. మరి నెక్స్ట్ నోటిఫికేషన్ ఏమైనా వేసే యోచనలో ప్రభుత్వం గిన ఉందా? నెక్స్ట్ నోటిఫికేషన్ వేయాలంటే ఇంత తొందర అయితే పాసిబుల్ కాదు, ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయితే పట్టాల్సిన అవసరం అనేది ఉంది. మళ్ళీ రెండు వేల పోస్టులు ఖాళీలు ఉంటే మళ్ళీ గురుకులాల్లో కూడా ఉపాధ్యాయుల అధ్యాపకుల కొరత అనేది కంపల్సరిగా ఉండబోతుంది. కావున ఒకవైపు ప్రభుత్వం మరోవైపు బోర్డు ఇద్దరు కూడా సమాలోచనలు చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఆ పదిహేను వందల పైచిలకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసేసి ఆ త్రీ వన్ సెవెన్ని ఎంత తొందరగా కంప్లీట్ చేసేసుకొని కొత్తగా జాయిన్ అయిన వాళ్ళను అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి స్కూల్లో కాలేజీలో అలాట్ చేసేసేస్తే ఇంకా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి. మరి మల్టిపుల్ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి రిలిక్విష్మెంట్ ఇచ్చేసేస్తే నెక్స్ట్ మెరిట్లో ఉన్న వాళ్ళని తీసుకు తీసుకుంటే ఎంతవరకు ఫిల్ అయితే అని ఒక క్లారిటీ వస్తే నెక్స్ట్ గెస్ట్ ఫ్యాకల్టీలు తీసుకోవాలా వద్దా అనేది కూడా ఒక కొలికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి ఇప్పుడు ప్రభుత్వము ట్రిబ్ ఇద్దరు కూడా కూర్చొని వీలైనంత తొందరగా ఈ ప్రక్రియను కంక్లూడ్ చేస్తేనే అందరికీ ఒక క్లారిటీ వస్తుంది అనేది నా యొక్క ఆలోచన అండి. మరి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది, మరి ఎట్లాంటి అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి అనేది చూద్దాం. మున్ముందు ఏదైనా అప్డేట్ వచ్చినా కానీ నేను దాన్ని మీ ముందుకు తీసుకురావచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.